కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు మాత్రం వాళ్ళు పైసలను నమ్ముకున్నారు. ఇవాళ కరీంనగర్లో ఖర్చు పెట్టే పైసలను కూడా ఫోన్ ట్యాపింగ్ చేసాక కేసీఆర్ అంటే ఎంత మూర్ఖుడు అంటే భార్యాభర్తలు మాట్లాడుకునే ఫోన్లు కూడా ఇన్న మూర్ఖుడు కేసీఆర్. ఇంట్లో భార్యాభర్తలు మాట్లాడుకుంటే ఫోన్ లేడు కేసీఆర్. పీకుడు పని ఏం పీకుడు పని లేదు. ఇన్న తర్వాత ఇక్కడ కరీంనగర్లో పోటీ చేస్తున్న కాంగ్రెస్ ఆయనే, ఆయన వాళ్ళింట్లో ఉంటాడు. ఆ ఫోన్ ట్యాపింగ్ చేసిన ఆయన వియ్యంకుడే, ఆయన వియ్యంకుడే ఈయన ప్రభాకర్ రావు అంటే ఆయన అమెరికా ఉన్నాడు, ఆయన వియ్యంకుడేమో కరీంనగర్లో ఉన్నాడు. ఫోన్ ట్యాపింగ్ చేసిన ఆయన వియ్యంకుడు ఈయన ఈ ఈయన ఇంట్లోనే ఇలా కాంగ్రెస్ పార్టీ ఆయన పోయి ఉంటున్నాడు. ఈ ఖర్చు పెట్టే పైసలు మొత్తం ఈ ఫోన్ ట్యాపింగ్ చేసి బ్లాక్ మెయిల్ చేసి సంపాదించిన పైసలే ఇవాళ కరీంనగర్లో ఖర్చు పెడుతున్నాడు. ఇక్కడ వాళ్ళ వియ్యం కూడా ఏం చేస్తున్నాడంటే ఒక్కొక్కరు పైసలు ఇస్తున్నాడు. కార్పొరేటర్లను కొంటున్నారు, కౌన్సిలర్లను కొంటున్నారు, సర్పంచ్లను కొంటున్నారు. ఇంకా సిగ్గుండాలి, డైరెక్ట్ కార్పొరేటర్ల కొంతమంది కార్పొరేటర్ల అకౌంట్లో ఐదు లక్షల రూపాయలు వేసారు, బ్యాంకులో ఐదు లక్షల రూపాయలు వేసారు, చేతికి పదిహేను లక్షల రూపాయలు ఇచ్చాడు. ఐదు లక్షల రూపాయలు ఇచ్చాడు. నేను ఎన్నికల కమిషన్ చెప్తున్నా, ఇవాళ ఎన్నికల కమిషన్కి విజ్ఞప్తి చేస్తున్నా, కాంగ్రెస్ పార్టీ నాయకుల అకౌంట్లను మీరు చెక్ చేయండి. ఈ వారం కాలం వ్యవధిలో వాళ్ళు నామినేషన్ వేసిన తర్వాత ఏ కార్యకర్త ఏ కాంగ్రెస్ పార్టీ నాయకుల అకౌంట్లో ఐదు లక్షల రూపాయలు మనీ ట్రాన్స్ఫర్ జరిగిందో, ఏదైతే ట్రాన్సాక్షన్ జరిగిందో వాటి మీద చర్యలు తీసుకోండి. వాళ్ళ మీద పక్కా కేసులు పెట్టాలి. ప్రజలు గెలిపించింది ప్రజలకు సేవ చేయడానికి. ఒక పార్టీ మీకు గెలిపిస్తే ఇవాళ మీరు నమ్మక ద్రోహం చేసి, ప్రజలకు ద్రోహం చేసి, ప్రజా సమస్యలను పక్క పెట్టి లక్షల రూపాయలకు అమ్ముడు పోవడానికి మిమ్మల్ని ప్రజలు గెలిపించలే. కాబట్టి ఐదు లక్షల రూపాయలు మనీ ట్రాన్స్ఫర్ ఎట్లా జరిగిందో అకౌంట్కు వాటి మీద విచారణ జరపాల్సిన అవసరం ఉంది. వాళ్ళందరికీ నోటీసులు ఇవ్వాలి.